So hi guys, Pushpa two cinema box office దగ్గర ఎలాంటి కలెక్షన్ రాబట్టిందో అని సపరేట్, అలానే నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్ నెంబర్ వన్లో అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పుడైతే పుష్ప టూ సినిమా అయితే ఇంగ్లీష్ వర్షన్లో అయితే యాడ్ చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పుష్ప టూ సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ట్రెండింగ్లో అయితే ఉందని చెప్పొచ్చు. ఇంగ్లీష్ ఆడియన్స్కి అయితే పుష్ప టూ సినిమా అయితే చాలా బాగా నచ్చిందని చెప్పొచ్చు. ఆ లాస్ట్ క్లైమాక్స్ రప్ప రప్ప ఫైట్ సీన్ కావచ్చు, ఇంటర్వల్ మన అల్లు అర్జున్ చేసే పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పొచ్చు. వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంగ్లీష్ ఆడియన్స్ అయితే ఎగబడి మరీ పుష్ప టూ సినిమాని అయితే చూస్తున్నారని చెప్పొచ్చు. నెట్ఫ్లిక్స్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా అవైలబుల్ ఉందని చెప్పొచ్చు. అలా ప్రతి లాంగ్వేజ్లో కూడా పుష్ప టూ సినిమా అయితే అవైలబుల్గా అయితే ఉందని చెప్పొచ్చు. చూడాలి మరి పుష్ప టూ సినిమాని జపాన్, చైనా ఇంకా మన ఇంగ్లీష్లో ఎప్పుడు రిలీజ్ చేస్తారో. ఇంగ్లీష్లో ఇప్పుడు రిలీజ్ చేసిన కలెక్షన్ నెక్స్ట్ లెవెల్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలా పుష్ప టూ సినిమా అయితే ట్రెండింగ్ నెంబర్ వన్లో ఉంది నెట్ఫ్లిక్స్లో. నెట్ఫ్లిక్స్ కూడా ఇదే మాట అయితే అన్నది అని చెప్పొచ్చు. This page under Allu Arjun అంటే ఈ నెట్ఫ్లిక్స్ మొత్తం అల్లు అర్జున్ అన్న కింద ఉందని వాళ్ళ నెట్ఫ్లిక్స్ అలా మన పుష్ప టూ సినిమాని మామూలుగా ఎలివేషన్ అయితే ఇస్తలేదు, నెక్స్ట్ లెవెల్ అయితే ఎలివేషన్స్ అయితే ఇస్తుంది అని చెప్పొచ్చు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఆడియన్స్ అయితే ఎగబడి మరీ చూస్తున్నారని చెప్పొచ్చు. నెట్ఫ్లిక్స్లో అలా ట్రెండింగ్ నెంబర్ వన్ అయితే ఉందని చెప్పొచ్చు. నెట్ఫ్లిక్స్ పుష్ప టూ సినిమాని రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చి కొనడం అయితే జరిగిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే హైయెస్ట్ నెట్ఫ్లిక్స్ మొట్టమొదటి సినిమా ఇలా పెట్టి కొనింది అని చెప్పుకోవచ్చు. అలా ట్రెండింగ్ నెంబర్ వన్ ఉంది. హిందీ ఆడియన్స్ అయితే ఎగబడి మరీ చూస్తున్నారు మరి. అలా పుష్ప టూ సినిమా అయితే ర్యాంపేజ్ మామూలు లేదు. థియేటర్లో కావచ్చు, ఇంకా ఓటీటీలో కావచ్చు, ఇంకా బయట బయట అయితే నెక్స్ట్ లెవెల్లో ఫ్యాన్స్ అయితే హంగామా అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. తన ఫ్యాన్స్ మొన్న ఐపీఎల్లో ఒకరైతే గంగమ్మ జాతర ఆ గెటప్ వేసుకొని అయితే వెళ్ళడం అయితే జరిగిందని చెప్పొచ్చు. మోస్ట్ పాపులర్ అయితే అవుతుంది సినిమా. దీని గురించి మీ జెన్యున్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.